ఏపీలో ప్రభుత్వం మార్పు నేపథ్యంలో కీలక పత్రాలు మాయం, దహన ఘటనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలియకపోవడంతో సిఐడి కార్యాలయం వద్ద కీలక పత్రాలను పోలీసులే దహనం చేస్తూ దొరికిపోయారు. ఇలాంటిదే మరో ఘటన విజయవాడలో నిన్న రాత్రి చోటు చేసుకుంది. విజయవాడ అవనిగడ్డ కరకట్ట రోడ్డుపై ఇలా ప్రభుత్వ పత్రాలు, హార్డ్ డిస్క్లను దహనం చేస్తూ ఇద్దరు దొరికిపోయారు. ఏపీ కాలుష్య నియంత్రణ మండలి, ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థకు చెందిన బస్తాల కొద్దీ దస్తాలను విజయవాడ అవనిగడ్డ కరకట్టపై నిన్న రాత్రి కొందరు తగలబెట్టారు. ఈ పత్రాల్లో కొన్ని సీఎంఓకు చెందిన దస్తాలు, కాలుష్య నియంత్రణ మండలికి చెందిన హార్డ్ డిస్కులు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ పత్రాలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ చిత్రాలు ఉండడంతో చూసిన ఓ టీడీపీ కార్యకర్త పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అధికార నేతలకు సమాచారం అందించారు. ఈ పత్రాలు కాల్చివేసిన తర్వాత దుండగులు కారులో యనమల కుదురు వైపు పరారవుతున్నట్లు గమనించిన టీడీపీ నేతలు ఆ వాహనాన్ని అడ్డుకుని పోలీసులకు సమాచారం అందించారు. దీంతో స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారులో ఉన్న ఇద్దరిని అదుపులోనికి తీసుకున్నారు. పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అక్కడికి చేరుకుని కాలిపోయిన దస్తాలను పరిశీలించారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతో పత్రాలు దగ్ధం చేసినట్లు డ్రైవర్ నాగరాజు చెప్పినట్లు తెలుస్తుంది.